నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. వైఎస్ ఎంపీపీ స్థానం వైఎస్ఆర్సీపీ కైవసం. అన్నమయ్య జిల్లా సంబేపల్లి వైస్ ఎంపీపీ స్థానం వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. భారీ బందోబస్తు నడుమ సంబేపల్లి వైఎస్ ఎంపీపీ ఎన్నిక జరిగింది. కట్టుదిట్టంగా ఎన్నికల అధికారులు ఎన్నికలు నిర్వహించారు. గున్నికుంట్ల ఎంపీటీసీ కేతంరెడ్డిను వైఎస్ ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు ధృవీకరించారు. ఈ ఎన్నికలకు నారాయణ రెడ్డిపల్లి ఎంపీటీసీ డేరెంగుల రమాదేవి, రౌతుకుంట ఎంపీటీసీ ఊడెం చిన్నభద్రయ్య, నాగిరెడ్డి గారిపల్లి ఎంపీటీసీ గుంట్లూరు రమాదేవి, శెట్టిపల్లి ఎంపీటీసీ మూడే సీతమ్మ, గున్నికుంట్ల ఎంపీటీసీ కేతంరెడ్డి శ్రీధర్ రెడ్డి, దుద్యాల ఎంపీటీసీ మీసాల భాగ్యమ్మలు హాజరు కాగా, దేవపట్ల ఎంపీటీసీ ఆవుల నాగశ్రీ లక్ష్మి, ప్రకాష్ నగర్ కాలనీ ఎంపీటీసీ కేతంరెడ్డి వరలక్ష్మి, సోమవారం ఎంపీటీసీ పోతూరి రవీంద్ర నాయుడు, సదిపిరాళ్లపల్లి ఎంపీటీసీ గోర్ల హరిత, అడవికమ్మపల్లి ఎంపీటీసీ యాట రామరాజు గైహాజరయ్యారు. 6 మంది సభ్యులు హాజరయ్యారు. కోరం ఉండటంతో నాగిరెడ్డి గారిపల్లి ఎంపీటీసీ గుండ్లూరు ప్రతిపాదన మేరకు గున్నికుంట్ల ఎంపీటీసీ శ్రీధర్ రెడ్డి పోటీలో నిలిచారు. దుద్యాల ఎంపీటీసీ మీసాల భాగ్యమ్మ, నారాయణరెడ్డిపల్లి ఎంపీటీసీ డేరంగుల రాజకుమారీలు బలపరిచారు. మరొకరు పోటీ చేసేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో శ్రీధర్ రెడ్డిను వైఎస్ ఎంపీపీగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
ఈరోజు మన మండల పరిషత్ సంబంధించి వైస్ ప్రెసిడెంట్ ఒకటో వైస్ ప్రెసిడెంట్ కొన్ని కారణాల వల్ల వేకెన్సీ ఏర్పడడం వల్ల స్టేట్ ఎలక్షన్ అంటే రాష్ట్ర ఎన్నికల సంఘం మనకి రాజ్యాంగంలో 243K article ప్రకారం ఉన్నటువంటి అధికారం ప్రకారం మన యొక్క మండల భాగ్యమ్మ గారు, దుద్యాల మీసాల భాగ్యమ్మ గారు బలపరిచినటువంటి నామినేషన్ ఇది సరైనటువంటి నామినేషన్, అంటే ఇది కరెక్ట్గానే ఉంది. మీరు బలపరచడము, ప్రతిపాదించడం, బలపరచడం సరైన నామినేషన్ ఉంది. ఇప్పుడు ఎవరైనా పోటీ చేయదలుచుకుంటే చెప్పచ్చు. అదర్వైజ్ ఒకరే నామినేషన్ వస్తే కనుక మన చట్టం ఏమిటంటే ఒకరే నామినేషన్ వచ్చిందంటే మనం ఆ వ్యక్తి ఎన్నికైనట్టుగా మనము ప్రకటించవచ్చు. ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా మనం ప్రకటించవచ్చు. మీకు అందరికి సమ్మతమేనా? గారు నాగిరెడ్డిపల్లి గారు ప్రతిపాదించారు. మీసాల భాగ్యమ్మ గారు దుద్యాల ఎంపీటీసీ గారు బలపరిచారు. నామినేషన్ సక్రమంగా ఉండడం వల్ల మరి ఒకరే మనకి ఇక్కడ నామినేషన్ వేయడం వల్ల మీరు బలపరచడం వల్ల మనము ఎన్నిక సక్రమమైంది అని కేరెడ్డి శ్రీరెడ్డి గారిని వైఎస్ఆర్పీ ఒకటిగా మనం ఇక్కడ ఎన్నికైనట్టుగా ప్రకటించడం జరుగుతాం. చేతులు అవసరం లేదు, ఒకే పేరు ఉంటే చేతులు ఎత్తకూడదు.
అను నేను సంబేపల్లె మండల ప్రజా పరిషత్ ఒకటిగా ఉపాధ్యక్షులుగా ఎన్నిక అయినందుకు శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథాతథమైన శ్రద్ధ నిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thanks.
Okay sir.
MPTC.